అమ్మ రాజశేఖర్. సౌండ్ వస్తుందా? నాకు ఆడియన్స్ ఇంత రెస్పాన్స్ ఇస్తున్నారు, చాలా చాలా హ్యాపీ. ఇంకా థియేటర్ పెంచేస్తున్నారు. మా ఫస్ట్ చిన్న మూవీ నెల థియేటర్ కొంచెం తక్కువ ఉంది, ఇప్పుడు థియేటర్ పెంచేస్తున్నారు. సో అందరూ ఆడియన్స్కి ఈ రోజు నుంచి అందరూ అన్ని థియేటర్ వచ్చేస్తుంది. సంతోషం ఎంజాయ్ చేయండి. Thanks, thanks, thanks. నా అబ్బాయి మూవీ ఇంత సంతోషమైన హిట్ ఇచ్చేది చాలా thanks, thanks. ఆ అబ్బాయి ఆడ పర్ఫార్మెన్స్ చాలా బాగుంది చెప్తున్నారు, అదే నా హ్యాపీగా ఉంది. Thank you, thank you అండి. నెక్స్ట్ రణం
మీ ఎక్స్పెక్టేషన్ రీచ్ అయిందా సార్?
ఎక్స్పీరియన్స్ ఎక్కువైంది.
ఎక్కువైంది.
మా అబ్బాయికి ఎక్స్ట్రీమ్, నాకు చాలా మంచి పేరు వస్తుంది, నా అబ్బాయికి మంచి పేరు వచ్చింది. అబ్బాయి మంచి హీరో ఇస్తున్నారు ఇండస్ట్రీకి టాక్ వచ్చింది. అది నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఆ డెబ్యూట్ ఫస్ట్ హీరో అలా లేదు, ఆల్రెడీ 10 మూవీ చేసిన హీరోలా చేస్తున్నారు. మీరన్నీ చూసారు, ఎలా ఉంది? ఫ్రాంక్గా చెప్పండి, అబ్బాయి ఎలా చేశాడు? Thank you, thank you అండి.
మాస్టర్, ఇప్పుడే సినిమా చూశాను, అద్భుతంగా ఉంది. నేను డైరెక్షన్ డిపార్ట్మెంట్లో 15 ఇయర్స్గా ఉన్నాను.
ఓ
మీ రణం మళ్ళీ గుర్తొచ్చింది. మాస్టర్ బ్యాక్ అదిరిపోయింది మాస్టర్.
thank you, thank you, thank you,
మీకు మంచి పేరు వచ్చింది, అప్పుడు పేరు మళ్ళీ వచ్చింది. అబ్బాయికి అయితే అద్భుతమైన పేరు వచ్చింది. ఓ మంచి హీరో మళ్ళీ దొరికాడు అనిపించింది.
thank you sir, thank you sir, thank you sir.
చాలా చాలా హ్యాపీగా ఉంది master. Thank you very much.
Master చాలా మంచి అవకాశం ఇచ్చిండు. అలాగే రాగిన్ కూడా చాలా మంచిగా చేసిండు, గ్రేట్ అనుకోవాలి. ఫస్ట్ టైం ఇలా పెద్ద ప్రొఫెషనల్ లెక్క చేసిండు, చాలా గ్రేట్ అనుకోవాలి. అలాగే మా టీంలో దీక్షిత్ అన్న మస్తు చేసిండు, చాలా మంచిగా చేసిండు. సినిమా మాత్రం వేరే లెవెల్ ఉంది. అందరికీ.
బ్రో చెప్పండి, సినిమా ఎలా ఉంది?
సినిమా సూపర్గా ఉంది. ఈసారి అమ్మ రాజశేఖర్ గారు నాన్న రాజశేఖర్ గారు తీసినట్టుగా అనిపించింది నాకు.
సెంటిమెంట్ వర్కౌట్ అయిందా?
సెంటిమెంట్ చాలా బాగుంది. ఈయన పడిన కష్టం ఈరోజు కనిపిస్తుంది. అమ్మ రాజశేఖర్ గారు కనిపించట్లేదు అనుకుంటున్నారు, కానీ ఈరోజు మనకి నేషనల్గా కనిపిస్తున్నారు అనిపిస్తుంది నాకు. చాలా బాగుంది, కొత్తగా అనిపించలేదు, కొత్తగా చేసినట్టుగా లేదు. యాక్టింగ్ అయితే తీసేసారు, బాగుంది.
గురించి మంచిగా ఉన్నది సినిమా, మంచి ఫ్యామిలీ గురించి. లాస్ట్ తల్లి తండ్రికి ఎట్లా చూసుకోవాలని మంచిగా ఉన్నది సినిమా, బాగుంది.
ఏం నచ్చింది అన్న సినిమాలో?
ఎట్లా ఉన్నదంటే లాస్ట్ తల్లి తండ్రి కొడుకు ఎట్లా చూసుకోవాలని మంచిగా ఉంది.
సినిమాలో ఏం నచ్చింది? అమ్మ ప్రేమ నచ్చింది.
సినిమా బాగుంది. మమ్మీ కోసం ఉంది. కొడుకును అంటే అట్లా ఉండాలి, మంచిగా ఉంది, ఎక్సలెంట్ ఉంది. తల్లి కోసం ఉంది కాబట్టి కొడుకు అలా ఉండాలి.
అన్న కిరణ్ కిరణ్.
సో ఇది నేను సెకండ్ టైం ఈ మూవీ చూడడం. అండ్ ఫస్ట్ టైం చూసినప్పుడు చాలా మెస్మరైజింగ్ పర్ఫార్మెన్స్ ఉండే. ఇప్పుడు సెకండ్ టైం చూసినప్పుడు కూడా చాలా బాగుంది పర్ఫార్మెన్స్. అండ్ అందరికీ తప్పకుండా చూడాలి ఈ మూవీ అని కోరుకుంటున్నాను. Thank you.
కిందకి రానా, కింద.
मैंने दूसरी बार मूवी देखा क्योंकि अच्छा है मूवी माँ के बारे में, और जो भी नए कैरेक्टर्स हैं उनको अवसर दिया गया, सबका अच्छा लगा। Thank you.
బాగుంది, అమ్మ క్యారెక్టర్ బాగుంది.
క్యారెక్టర్ చాలా బాగుంది అన్నట్టు విలన్ అది టంగ్ కట్ చేసేటప్పుడు చాలా బాగుంది.
మూవీ చాలా బాగుంది, చాలా సూపర్ ఉంది. చాలా యాక్షన్ కూడా చాలా బాగుంది. ఫైట్ యాక్షన్ చాలా బాగుంది. వెరైటీగా మూవీ ఉంది. ఒక అమ్మ గురించి అనేది వెరైటీగా మంచిగా అనిపించింది. ఒక అమ్మ అనేది మూవీ సూపర్. 100 365 డేస్ పక్కా నడుస్తుంది.
చాలా ఎక్సలెంట్గా ఉందండి. ప్రతి ఒక్కరు చూడవలసిన చిత్రం ఇది. చిన్న పిల్లల దగ్గర పెద్ద వరకు చూడవలసిన చిత్రం ఇది. ఫైట్స్, యాక్షన్ ఓరియంటెడ్ మూవీ. చాలా అంటే చాలా ఎక్సలెంట్ అండ్ ఎక్సలెంట్, ఎక్స్ట్రాడినరీ ఉంది మూవీ. అందులో ఒక సీన్ ఉంటుందండి, టంగ్ కట్ చేసే సీన్. అది ఎట్లా ఉంటుందంటే అది కట్ చేస్తుంటే మనం చూస్తుంటే గూస్ బంప్స్ వచ్చేస్తాయి ఒకేసారి, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది ఆ సీను. మూవీ అయితే సూపర్ హిట్.
మీకు ఏం నచ్చిందమ్మా సినిమాలో?
చెప్తున్నాను కదా, ఆ టంగ్ కట్ చేసే సీన్ నచ్చింది చాలా. కాదు, చాలా సీన్స్ ఉన్నాయి, ఫైటింగ్ సీన్స్ అన్నీ, అంత తల్లి సెంటిమెంట్ కూడా బాగుంది, అన్నీ బాగున్నాయి. అంటే ఒక సీక్వెన్స్ తర్వాత ఇంకే సీక్వెన్స్ వస్తుందా అని ఈగర్గా వెయిట్ చేయడం, ఏం జరుగుతుందా ఏం జరుగుతుందా అనేది. ఎక్కడ బోరింగ్ లేదండి. మూవీ మాత్రం ఎక్స్ట్రాడినరీ, హైలైటెడ్. ఈ మూవీతో అమ్మ రాజశేఖర్ సార్ కమ్ బ్యాక్.
చాలా ఫైట్ సీను, తలని నరకడం మాత్రం రప్ప రప్ప. పుష్ప 2 పక్కా. దీక్షిత్ అన్న యాక్టింగ్ మాత్రం సూపర్ సూపర్ సూపర్.
సినిమా బుర్ర పాడుంది, చూసా మంచిగా ఉంది.
బుర్రా పాడైందా?
దీక్షిత్ అన్న యాక్టింగ్ బుర్ర పాడు.
హీరోయిన్ నచ్చిందా?
హీరోయిన్ మంచిగానే ఉంది.
చికెన్ తింటారా మీరు? చికెన్ అరే చికెన్ సీన్ ఎట్టుందిరా?
తింటాం. చికెన్ సీన్ సూపర్, బుర్రా పాడు సినిమా, బుర్రా పాడు. దీక్షిత్ అన్న జిందాబాద్.
भाई दीक्षित भाई जो भी रोल करे सही करे भाई। दीक्षित भाई की सही दिखी पिक्चर। हम लोग तो खाली दीक्षित भाई को सपोर्ट करते हैं। दीक्षित भाई, दीक्षित भाई, दीक्षित भाई, दीक्षित भाई।
చలో చలో.